Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో ఒక సింపుల్ రెసిపీ చూపిస్తున్నాను. చాలా టేస్టీ హెల్తీ అంటే sambar అనమాట. అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు. సో ఇదైతే నా స్టైల్లో అనమాట. ఇట్లా నేను కావాల్సిన ముక్కలు, vegitable ముక్కలన్నీ ముందే కోసి పెట్టుకున్నాను. తర్వాత పప్పు ఆల్రెడీ ఉడికి ఉంది. సో అందులో దీనికి sambarకి తగినంత చింతపులుసు వేసుకోవాలి. ఇది నేను ఎప్పుడు నా దగ్గర రెడీమేడ్ ఉంటుంది, అత్తయ్య చేసి ఇచ్చిందనమాట. సో నాకు ఈజీగా ఉంటుంది అనమాట ఏ కూరలో అయినా వేసుకోవడానికి. కావాల్సినంత చింతపులుసు వేసుకున్న తర్వాత vegitable పీసెస్ అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకోవచ్చండి sambarలో. మనం ఏ vegitable వేసినా దానికి మంచి టేస్ట్ వస్తుంది. సో ఇట్లా నేను పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకొని అన్నీ వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టేటప్పుడు ఇందులో కుక్కర్ పెట్టే ముందు మనం ఉప్పు, కారం, పసుపు కూడా కొంచెం వేసేసుకొని ఒక తగినన్ని వాటర్ కూడా పోసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత సో that అవన్నీ ముక్కలకి బాగా పడతాయి. పట్టిన తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టిన తర్వాత ఏం చేయాలంటే అది విజిల్స్ రాక్కర్లేదండి, సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. సో సిమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే ముక్కలన్నీ బాగా కుక్ అవుతాయి. మనం విజిల్ వచ్చే టయానికి స్టవ్ ఆఫ్ చేయాలి, లేకపోతే అదంతా స్టవ్ అంతా చిందేసి మొత్తం ఖరాబ్ చేసేస్తుంది. అంత విజిల్స్ రావాల్సిన అవసరం లేదు, అప్పటికే వెజిటబుల్స్ అన్నీ కుక్ అయిపోతాయి. సో ఇట్లా నేనైతే స్టవ్ మీద పెట్టేసుకొని విజిల్ వచ్చే ముందు ఆపేసి దించేసాను. ఇప్పుడు ఇంకా పోపు పెట్టేసుకోవడమే. పోపులో మనకి కావాల్సిన తాలింపు గింజలన్నీ వేసుకొని కరివేపాకు, కొత్తిమీర అవన్నీ వేసుకోవచ్చు. ఇంకా వీటితో పాటు మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వెల్లుల్లిపాయ అండి. వెల్లుల్లిపాయ బాగా దంచుకొని వేసుకోవాలి, బట్ ఇక్కడ నేను వేయలేదు, ఆ రోజు నాకు అవైలబుల్గా లేదు. ఇంకా తాలింపు వేగిన తర్వాత అందులో మనకి రెడీ అయిన sambar పోసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం నార్మల్గా ఉడకబెట్టి తాలింపు వేసి ఆ ప్రాసెస్ అంతా బదులు ఇది సింపుల్ ప్రాసెస్ అనమాట. చాలా ఈజీగా sambar ఎంతమందికైనా ఎంత క్వాంటిటీలో అయినా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.